సార్, మన ప్రధానమంత్రి మోడీ గారు China పర్యటన చేశారు కదా సార్, దానివల్ల ట్రంప్ గారికి చెంపపెట్టు అయినట్టేనా సార్?
ఒక రకంగా చెప్పాలి అని అంటే మోడీ పర్యటన అసలు అందరూ ఊహించిన దానికంటే చైనాలో అసలు ప్రధాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి ఏదైతే మరి సత్కారము, లేకపోతే China అసలు మోడీ ఎడల అనుసరించినటువంటి విధానము, ఆ ప్రేమ, లేకపోతే ఆ ఇచ్చినటువంటి ప్రయారిటీ, ముఖ్యంగా ఏంటంటే ప్రాముఖ్యత నిజంగా అసలు ఎవరు ప్రపంచ దేశాలు ఎవరు కూడా ఊహించలేదు. అసలు China ఇంత అద్భుతంగా మరి మోడీ ఒక భారతదేశ ప్రధానికి ఇంత గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని, అందులో ఈ దశలో ఇది కరెక్ట్ దశలో ఒక రకంగా ట్రంప్ భారతదేశం పైన సుంకాలను భారీ ఎత్తున పెంచి చులకనగా, అంటే మా భారతదేశాన్ని మామూలుగా అంటే ఆయన ఏదో చేతగాని వాళ్ళలాగా అనుకొని అన్ని దేశాలను బెదిరించినట్టుగానే భారతదేశాన్ని కూడా బెదిరించాలని, బెదిరించి లొంగ తీసుకోవాలనే ప్రయత్నంలో ఏవో కొన్ని చేయటం జరిగింది. కానీ దానికి చెంపపెట్టుగానే మరి మోడీ పర్యటన చైనాకు వెళ్ళటము, అక్కడ అద్భుతంగా అందులో రష్యా అధ్యక్షుడు కూడా పుతిను, అదేవిధంగా జిన్పింగ్, అదేవిధంగా మరి China ప్రధాని ఎవరైతే ఉన్నారో చాలా అద్భుతంగా వాళ్ళ పర్యటన కార్యక్రమం విజయవంతమైందనే చెప్పాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చైనాతోటి కూడా మనకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా యథాస్థితిని కొనసాగించుకునేటట్టుగా, అంటే ఈ డిస్ప్యూట్ విషయాలలో పోకుండా ఇంకా బార్డర్ విషయాల గురించి చర్చించి వాటి గురించి పదే పదే అనుకోకుండా వాటిని యథాస్థితిగాలో ఉంచుతూ వాటి విషయంలో వెళ్లకుండా మిగతా విషయాలలో సంబంధాలను మెరుగుపరచుకోవటం వల్ల చైనాకు లాభం ఉంటుంది, మన దేశానికి కూడా లాభం ఉంటుంది. ఉద్రిక్తతను పెంచుకోవటం కూడా మంచిది కాదు. అందులో China తోటి ఎంతో కాలంగా భయం భయంగా మన భారతదేశము ఏ పద్ధతిని అనుసరించాలి, ఏం చేయాలి అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితికి ఇది ఒక అందివచ్చినటువంటి అవకాశం. ఒక రకంగా భారతదేశానికి కూడా అందివచ్చినటువంటి అవకాశమే, చైనాకు కూడా. మన భారతదేశము చైనాతోటి సత్సంబంధాలను మెయింటైన్ చేయటం కూడా అమెరికాను ఎదిరించడానికి, చైనాకు ఒక అమెరికాను ప్రతిఘటించడానికి భారతదేశం చేదోడు వాదోడు కావటం అనేది ఒక గొప్ప అవకాశం. కాబట్టి చైనాకు కూడా ఉపయోగం జరిగింది, దానివల్ల భారతదేశానికి కూడా ఉపయోగం జరిగింది. ప్రపంచంలో అసలు ఇటువరకు ప్రపంచంలోనే మోడీ భారతదేశానికి ప్రాముఖ్యత, ఒక మంచి గౌరవాన్ని తీసుకొచ్చారు, ఎనలేని గౌరవం లభించింది. ఇప్పుడు China వెళ్ళి రావటంతో భారతదేశం యొక్క కీర్తి ఇంకా పతాక స్థాయికి చేరినట్టుగా కూడా భావించాలి. అది నిజంగా ఈ ఒప్పందాల వల్ల మనకు వాణిజ్య ఒప్పందాలు కూడా భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చైనాతో వ్యాపార సంబంధాలు మోడీ చాలా లోతుగా వెళ్ళాలి. ఒక రకంగా చెప్పాలి అని అంటే చైనాలో తయారయ్యే వస్తువులు చాలా చౌకగా ఉంటాయి. ఆ వస్తువులను మన భారతదేశానికి ఎక్కువ ఎగుమతి చేసుకోవటం ద్వారా ఇక్కడ కన్జ్యూమర్స్కు, వినియోగదారులు ఇక్కడ వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు కాబట్టి వీళ్ళకు అవసరాలు తీరుతాయి.
వీళ్ళందరికీ ప్లస్ అవుతుంది.
ఎందుకనంటే ఒకప్పుడు చైనా ఫోన్లు అని అంటే సామాన్య మానవులు కొనుక్కున్నారు. అసలు పెద్ద పెద్ద ఐఫోన్లు వీటిని కొనాలి అని అంటే పెద్ద ధనవంతులు కొనేవాళ్ళు. కానీ వాళ్ళ అవసరాలు ఇమ్మీడియట్గా తీరటానికి చైనా తయారు చేసిన వస్తువులు చాలా అద్భుతమైనటువంటివి. కొన్ని నాణ్యత లేవు అన్నట్టుగా ప్రచారం జరిగినప్పటికి కూడా ఆ కొన్ని వస్తువుల విషయంలో అసలు మన భారతదేశానికి చాలా మన ప్రజలు ఎక్కువ దాన్ని సౌకర్యాలు పొందటానికి, తక్కువ రేటులో వస్తువులను వినియోగించుకోవటానికి అద్భుతంగా ఉంది. కాకపోతే ఇటువరకు కొన్ని నిషేధించడం జరిగింది. అలాంటి వస్తువులను ఇక్కడ దిగుమతి కాకుండా నిషేధించడం జరిగింది, వాటిని కంట్రోల్ చేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు అవన్నీ డోర్లు ఓపెన్ చేస్తే భారతదేశానికి చాలా వస్తువులు, చాలా సంబంధాలు, కొత్త కొత్త యంత్రాలు ఇవన్నీ కూడా రావటానికి కూడా ఇది అద్భుతంగా వినియోగించుకోవాలి. మరి మోడీ కేవలం ఏంటంటే అంతవరకే కాకుండా ఈ భారతదేశంలో ఉన్న పెట్టుబడిదారులను రక్షించడానికి అక్కడి వస్తువులు వస్తే చౌకగా లభిస్తే మళ్ళీ ఇక్కడ తయారు చేసే పెట్టుబడిదారులకు నష్టాలు ఉంటాయి. ఇక్కడ తయారు చేసే కర్షకులు ఉత్పత్తి చేసే వస్తువులు ఉత్పత్తి తక్కువ పడిపోతుంది అని ఇట్లా అనుకుంటే లాభం లేదు. ఇక్కడ మెజారిటీ ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే ఇప్పుడు గర్వంతో మోడీ గారు చైనా పర్యటన విజయవంతమైంది కాబట్టి, చైనా మన వెనకాల ఉంది కాబట్టి అట్లనే గర్వంతో అమెరికా ఎడల గర్వాన్ని ప్రదర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ప్రపంచ దేశాలు అన్నిటితోటి కూడా స్నేహ సంబంధాలు యథావిధిగా మెయింటైన్ చేస్తూ, ఎందుకనంటే మనకు అమెరికాతోటే ఇప్పటి వరకు ఎక్కువ సంబంధాలు కొనసాగటం జరిగింది. కొన్ని కొన్ని ఆపద కాలాల్లో పాకిస్తాన్ విషయంలో గట్టిగా వచ్చినప్పుడు అమెరికా మన వైపు నిలబడింది. కొన్ని సందర్భాల్లో పాకిస్తాన్ కూడా అమెరికా అండగా నిలబడిన సంఘటనలు కూడా ఉన్నాయి. రష్యా అయితే ఎప్పుడు కూడా భారతదేశానికి అనుకూలంగానే ఉంది. ఇప్పుడు మరో కమ్యూనిస్టు దేశం చైనా కూడా మన దేశానికి అనుకూలంగా మారటం అనేది కూడా ఒకటి మంచిదే. అంతని ట్రంప్ తోటి అమెరికా తోటి వైరం పెట్టుకొని కాలు దువ్వి ఇంకా నేను దేన్నైనా సాధిస్తున్నాను, దేనికైనా సిద్ధమే అన్నట్టుగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అమెరికాకి ఎగుమతి చేసే వస్తువులు 70% పైగా మనం ఎగుమతులే ఎక్కువ ఉన్నాయి, మన అక్కడి నుంచి దిగుమతులు తక్కువగా ఉన్నాయి. కాబట్టి విదేశ మారక ద్రవ్యము అసలు అమెరికా నుంచి కోట్లాది రూపాయల పేరుతోటి మనకు వస్తూ ఉంది. అమెరికాలో పనిచేసే మన వాళ్ళు ఉద్యోగస్తులు, మన తెలుగు వాళ్ళు లేదా భారతీయులు పెద్ద మొత్తంలో ఇక్కడికి డబ్బు రూపంలో ఇక్కడికి పంపిస్తున్నారు. ఆ రకంగా కూడా డబ్బు భారతదేశానికి పెద్ద మొత్తంలో లభిస్తూ ఉంది. కాబట్టి భారతదేశానికి అమెరికాకు ఉన్న సంబంధాలు కూడా చాలా గొప్పవే. దాన్ని కంటిన్యూ చేస్తూ ఏ దేశమైనా సుంకాలను పెంచుకోవటానికి అట్లా అనుకుంటే మన దేశానికి సంబంధించిన మీద కొన్నిటి మీద 70% సుంకాలు విధించినవి కూడా ఉన్నాయి. మన దేశం కూడా విధిస్తూ ఉంది. అట్లనే మన దేశం 75% సుంకాలు విధిస్తుంది కాబట్టి ఇతర దేశాలు మన మీద శత్రుత్వం వహించిన సందర్భాలు ఏమి లేవు. సుంకాలు విధించడము అనేది ఆయా దేశాలు అనుసరించే విధానం. దానికి సత్సంబంధాలకు ఏం సంబంధం ఉంది? సుంకాలు విధించేది వేరు, నీకు ఇష్టం ఉంటే తీసుకుంటావు, లేకపోతే లేదు. కానీ మళ్ళీ యథావిధి సంబంధాలు అయితే మెయింటైన్ చేయాలి. ఒక దేశంతో సాధారణ సంబంధాలు అయితే మెయింటైన్ చేయాలి. కాబట్టి ఆ విధంగానే పరిగణించాలి. కానీ ప్రతి చీటికి మాటికి చిన్న విషయానికి ఏదో మాకు సుంకాలు విధించారు కాబట్టి ఇక ఇది ఒక పెద్ద నేరము, దాని మీదనే శత్రుత్వము అని ఒక్క సమస్య మీద తీసుకువెళ్ళటానికి వీల్లేదు. ఓవరాల్గా అమెరికాలో మనోళ్ళు లక్షలాది మంది, 40 లక్షలకు పైగా జీవిస్తున్నారు, ఎంప్లాయ్మెంట్లో ఉన్నారు. కాబట్టి అక్కడ కొన్ని వాళ్ళు కూడా ఇప్పుడు అన్ని దేశాలు ప్రజలంతా కూడా వచ్చి అమెరికా మీద పడితే అమెరికా కూడా మొయ్యలేని పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు మన దేశంలోనే అస్సాం నుంచి లేకపోతే బెంగాల్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చి బెంగాల్ మీద అస్సాం మీద పడితే కొంతమందిని మనమే వీళ్ళంతా విదేశీయులు అని ఎప్పటికప్పుడు ఏరవేస్తూ వాళ్ళందరినీ బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నాము. అట్లా అలాంటిది అమెరికా లాంటి పెద్ద దేశము కొన్ని కొన్ని సందర్భాల్లో భారతీయుల మీద ఆంక్షలు విధించి, వీసాల మీద ఆంక్షలు విధించి కొంత రిస్ట్రిక్షన్ చేయటము అనేది కూడా జరుగుతుంది. అంత మాత్రాన మనం దాన్ని తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి చాలా దేశాల నుంచి అమెరికాలో పెద్ద మొత్తంలో ప్రజలంతా చేరిపోతున్నారు. ఆ దేశము ఎంత అవసరం ఉంది, ఎంతవరకు భరించే శక్తి ఉంది అనేది దాన్ని బట్టి వాళ్ళు రిస్ట్రిక్షన్స్ చేస్తూ ఉంటారు, నిబంధనలు విధిస్తూ ఉంటారు. దాన్ని కూడా సానుకూలంగానే అర్థం చేసుకోవాలి. కానీ ఇక అది మన దేశానికి వ్యతిరేకంగా మన ప్రజల్ని రానియకుండా చేస్తుంది అని అంటే ఎంతకాలం రాణిస్తుంది ఒక దేశము? ఏ దేశమైనా కొంతకాలమే కొంత మేరకే రానివ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా మనం సానుకూలంగా ఓపికతోటి పరిశీలించి సాధారణ సంబంధాలు మెయింటైన్ చేసే విధంగా ఉండాలి. అందులో కమ్యూనిస్టు దేశాలు వ్యూహంతో అనుసరిస్తాయి. చైనా ఎంతకాలము సఖ్యత ఉంటుందో తెలియదు, ఎప్పుడు బెడిసి కొడుతుందో తెలియదు. శత్రువును దెబ్బతీయటానికి అవసరమైతే కొంతకాలం విరామాన్ని ప్రకటించే నేచర్ కమ్యూనిస్టు పార్టీలలో ఉంటుంది. కాబట్టి ఇదేమైనా ఎత్తుగడ రీత్యా ఉందా లేకపోతే ఇంకేదైనా ఉందా, ఏదైనా అప్రమత్తంగా ఉండాలి. ఏ దేశాన్ని గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు, ఏ దేశాన్ని గుడ్డిగా వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. మనం రష్యాతోటి సంబంధమే ఒక రకంగా చెప్పాలి అంటే ప్రపంచ దేశాల్లో భారతదేశమే చాలా చాకచక్యంగా అన్ని దేశాలతోటి సాధారణ సంబంధాలు మెయింటైన్ చేస్తూ మనం మన దేశం చాలా చాకచక్యంగా ప్రవర్తిస్తుంది. ఆ విషయంలో నిజంగా ఈ దేశాన్ని మెచ్చుకోవాల్సిందే. అందులో ఇప్పుడు మోడీ కరెక్ట్ సమయంలో చైనాతోటి ఇది మంచి వాతావరణం ఉంది, దీన్ని ఇట్నే నిలబెట్టుకొని ఈ డిస్ప్యూట్ విషయంలో ఇక వాళ్ళు వెళ్ళకుండా వీళ్ళు వెళ్ళకుండా యథాస్థితిని కొనసాగిస్తూ వాణిజ్య ఒప్పందాలను సోదరభావాన్ని పెంపొందించుకుంటే ఇది అద్భుతమైనటువంటి పర్యటనే అని చెప్పాలి. మోడీ అద్భుతంగానే దాన్ని చాకచక్యంగా కొనసాగించిండు అనేది మనం అర్థం చేసుకోవాలి అనేది నా ఉద్దేశం.